శివుడు పార్వతీదేవికి పెట్టిన శాపం ఏంటో, అలాగే ఆ శాప విమోచనానికి నందీశ్వరుడు ఏం చేశాడో అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూసి ఓ లైక్ చేయండి. ఇక వీడియోని ప్రారంభిద్దాం. కైలాసంలో శివుడు పార్వతీదేవికి వేద జ్ఞానాన్ని చెప్తుంటాడు. కానీ పార్వతీదేవి అశ్రద్ధతో తన తలను పక్కకు తిప్పుతుంది. దాంతో శివుడు, నీకు ఇంత కష్టపడి వేదాలను చెప్తుంటే నువ్వు అశ్రద్ధ వహించావు కాబట్టి నీకు కష్టం విలువ తెలియడం కోసం నువ్వు భూలోకంలో ఒక మత్స్యకారుడి కుటుంబంలో నువ్వు జీవించు అని శపిస్తాడు. శివుడు పెట్టిన శాపం వలన పార్వతీదేవి ఒక మానవ కన్యగా భూలోకంలో ఒక మత్స్యకారుడి ఇంట్లో జన్మిస్తుంది. అలా మత్స్యకారుడికి జన్మించడం వలన చేపలు పడుతూ పడవలు నడుపుతూ తన జీవనాన్ని సాగిస్తుంది. అయితే పార్వతీదేవి కైలాసంలో లేకపోవడం వలన శివుడు ఎంతో బాధపడుతూ ఉంటాడు. ఇది గమనించిన నందీశ్వరుడు ఎలాగైనా శివపార్వతులను కలపాలి అని పథకాన్ని ఆలోచించి ఒక పెద్ద త్రిమింగలం రూపంలోకి మారి సముద్ర తీరం మొత్తం నాశనం చేయడమే కాకుండా పడవలను చిన్నాభిన్నం చేస్తాడు. దాంతో ఆ మత్స్యకారుల నాయకుడు ఎవరైతే ఆ త్రిమింగలాన్ని బాధిస్తారో వాళ్ళకి తన కుమార్తె అయిన పార్వతిని ఇచ్చి వివాహం జరిపిస్తాను అని అంటాడు. అది విన్న చాలామంది మత్స్యకారులు ఆ త్రిమింగలాన్ని బంధించడానికి ప్రయత్నించి విఫలమవుతారు. అప్పుడు శివుడు ఒక మానవ రూపంలో భూలోకంకి వచ్చి ఆ త్రిమింగలాన్ని బంధించి తన పరాక్రమాన్ని చూపిస్తాడు. ఇచ్చిన మాట ప్రకారం ఆ మత్స్యకారుల నాయకుడు తన కుమార్తె అయిన పార్వతిని శివుడికి ఇచ్చి వివాహం జరిపిస్తారు. ఈ విధంగా శివపార్వతులకు భూలోకంలో వివాహం జరుగుతుంది. వివాహం జరిగిన తర్వాత శివపార్వతులు వారి వాస్తవ రూపానికి వచ్చి వాళ్ళందరినీ ఆశీర్వదించి కైలాసానికి వెళ్ళిపోతారు. అందుకే శివపార్వతులను ఆది దంపతులు అని అంటారు. ఈ వీడియో నచ్చితే జస్ట్ ఓ లైక్ చేయండి. Thank you. Thanks for watching.